అసలైన రణరంగం ఆట మొదలు కాబోతుంది బిగ్ బాస్ హౌస్ లో. నాలుగో వారానికి సంబంధించి వీకెండ్ ఎపిసోడ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఆల్రెడీ సాటర్డే ఎపిసోడ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇక సండే ఎపిసోడ్ ని షూట్ చేస్తున్నారు బిగ్ బాస్ టీం వాళ్ళు. ఇక సండే ఎపిసోడ్ లో మెయిన్ గా ఆట పాటతో పాటు ఎలిమినేషన్ కూడా ఉండబోతుంది. నాలుగో వారంలో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్లిపోయే ఆ వ్యక్తులు ఎవరనుకుంటున్నారో మీరు కామెంట్ లో తెలపండి. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్ నుంచి శ్రీజ దమ్ము అయితే ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయింది. అగ్ని పరీక్షలో తన గొంతుకు నచ్చకపోయినా తనని ఎన్ని మాటలన్నా సరే గేమ్స్ లో బాగా ఆడి ప్రూవ్ చేసుకుని బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళింది srija Dammu. Sreeja Dammu Bigg Boss house లో కూడా గేమ్స్ ని బాగానే ఆడినప్పటికీ తన వాయిస్ వల్ల అలానే కొద్దిగా తన బిహేవియర్ వల్ల కొద్దిగా మైనస్ అయిందనే చెప్పాలి. సెలబ్రిటీస్ కి గౌరవం ఇవ్వట్లేదని ఆడియన్స్ బయట అభిప్రాయపడుతున్నారు. ఆల్రెడీ తన ఫ్రెండ్ ప్రియా అయితే ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయారు. ఇక తర్వాత శ్రీజ దమ్ము కూడా ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయింది. అయితే బిగ్ బాస్ టీం వాళ్ళైతే తనని స్టే చేయడానికి ఒక ఫెసిలిటీ అయితే కనిపించడం జరిగింది. శ్రీజ ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయిందని అనౌన్స్ చేసేసిన తర్వాత బిగ్ బాస్ టీం వాళ్ళు శ్రీజని ఇంటికాడ డ్రాప్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు కామనర్స్ అందరూ కూడా బ్యాక్ టు బ్యాక్ వీక్స్ లో ఎలిమినేట్ అయి వెళ్ళిపోతున్నారు. మరి కామనర్స్ లో మీకెవరు బాగా ఇష్టమో కామెంట్ లో తెలిపి నెక్స్ట్ వీక్ అయినా కామనర్స్ నుంచి కాకుండా సెలబ్రిటీస్ నుంచి ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారో తెలపండి. ఇక బిగ్ బాస్ సీజన్ 9 కి 2.0 కూడా స్టార్ట్ కాబోతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.